ఇరాన్లో చావులు ఎక్కువైపోతున్నాయి. ఈ నిరసనల్లో, ఘర్షణల్లో చాలా మంది చనిపోతున్నారు. ఇంటర్నెట్ సేవలు, టెలిఫోన్లు అన్నీ ఆగిపోయాయి. అయినా సరే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు అయితే కొన్ని బయటకు వస్తున్నాయి. అక్కడ అమెరికా సైన్యం కూడా నిశితంగా పరిశీలిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా చేసినటువంటి ప్రకటన, ముఖ్యంగా ట్రంప్, ఇరాన్ పై దాడి తప్పదు, వాళ్ళు మాతో సమావేశం కంటే కూడా మేమే వాళ్ళకంటే ముందు చర్యలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ప్రజలకి చాలా తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. వీళ్ళు బలవంతంగా ఆ నిరసనకారుల మీద బలవంత ప్రయోగాలు చేసి వాళ్ళని తిట్టి కొట్టి వాళ్ళని నాశనం చేస్తున్నారు. కాబట్టి మా చర్య మొదలవుతుంది. ఇక మేము ఏదైనా సరే ఇక ఇరాన్ మీద చర్యలు తీసుకోవడానికి ఆ సమయం కోసం వేచి చూస్తున్నాం, ఏ క్షణమైనా దాడి చేయొచ్చు అని ట్రంప్ హెచ్చరించిన వేళ ఇప్పుడేమొచ్చేసి ఇరాన్ పార్లమెంటు సభ్యులందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అయతుల్లా అలీ ఖమేనీని ఒక భద్రతమైనటువంటి ఒక ప్రదేశంలో దాచారు. అలాగే ఆ దేశ అధ్యక్షుడు కూడా ఇప్పుడు సొరంగంలోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే అణ్వాయుధాలకు చెందినటువంటి అన్ని సెంటర్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఒకవేళ ఇరాన్ పై దాడి చేస్తే ఇజ్రాయెల్ పై దాడి చేస్తాము అనే హెచ్చరికలు అయితే ఇరాన్ జారీ చేసింది. కానీ ఇజ్రాయెల్ పై ఏ విధంగా దాడి చేయాలి? ప్రస్తుతానికైతే ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు లేవు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి యురేనియం ఇంకా శుద్ధి చేసింది కానీ ఇంకా అణ్వాయుధం తయారు చేయలేదని తెలుస్తోంది. కాబట్టి ఇజ్రాయెల్ మీద క్షిపణులు దాడి చేయాలని చూస్తుంది ఇరాన్. ఒకవేళ అలా చేస్తే ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇజ్రాయెల్ తన దేశం నుంచి కూడా దాడి చేయగలుగుతుంది. మన 12 రోజులు జరిగినటువంటి యుద్ధంలో అదే జరిగింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇరాన్ అయితే బెదిరించింది. కానీ ట్రంప్ ఈ విషయంలో అయితే మాత్రం వెనకడుగు వేయడు. పైగా ఇజ్రాయెల్ కూడా ఇప్పుడు అప్రమత్తమైంది. అటు టెల్లావీవ్ అప్రమత్తమైంది, ఇటు టెహ్రాన్ కూడా సిద్ధంగా ఉంది. కానీ ఇరాన్ యొక్క పరిస్థితి చూస్తే లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇరాన్కి మరొక మార్గం లేదు. కొన్ని వందల మంది ఇప్పుడు అక్కడ చనిపోయారు. నిరసనలు ఎక్కువైపోతున్నాయి. అమెరికా ఒకవైపు, ట్రంప్ ఒకవైపు, అలాగే ఆ దేశ యువరాజు రజా ఒకవైపు ప్రజలకి మద్దతుగా ఉంటున్నారు. ఈ క్షణం కనుకపోతే మళ్ళీ మరో క్షణం రాదు. మళ్ళీ ప్రభుత్వం మామూలుగానే ఉంటది, మన జీవితాలు ఎలాగే ఉంటాయి, ఈ ఉగ్రవాదంతోనే కొట్టుకు చావాలన్న విధంగా ఇరాన్ ప్రజలైతే మరి ఎక్కడా కూడా నిరసనలు విడిచిపెట్టడం లేదు. పోతే పోయింది, ఎలాగైనా మన జీవితాలు నాశనం అయిపోయాయి. ఎలాగో ఈ నిత్యావసర వస్తువులు కొనుక్కోలేకుండా పస్తులతో ఉంటున్నాం, అదేదో నిరసనలతోనే చనిపోదాం, లేదనుకుంటే సాధిద్దాం అన్న విధంగా ప్రజలందరూ కూడా తెగించేశారు.